హలో దోస్తులు, ఎట్లున్నారు? మస్తున్నారులే, అందరు బాగున్నారా? Don't judge a book by its cover అని ఎందుకన్నా అంటే, మీద బుక్ కవరే చూసే లోపలేమన్నదని బుక్ పారేసుడు ఎంతవరకు కరెక్ట్? అమ్మాయి వేసుకునే బట్టలని బట్టే అమ్మాయి క్యారెక్టర్ డిసైడ్ చేయడం ఎంతవరకు కరెక్ట్? అమ్మాయి క్యారెక్టర్ అనేది, అమ్మాయి ఏంటనేది అమ్మాయితో ట్రావెల్ చేస్తే మనకు తెలుస్తుంది, కానీ వేసుకునే బట్టలను చూస్తే ఎట్లా తెలుస్తుంది? చీర కట్టుకొని నిండుగా డ్రెస్ వేసుకొని చున్నీ వేసుకున్న వాళ్ళే మంచోళ్ళు, ఆ స్కర్ట్స్, చిన్న చిన్న ఫ్రాక్స్, స్లీవ్లెస్ బ్లౌజులు వేసుకున్న వాళ్ళు తప్పు. ఆ అమ్మాయి వేసుకునే అమ్మాయికి అసలు కొనిచ్చిన పేరెంట్స్కి కూడా లేని బాధ చూసే కళ్ళకి మనకెందుకు బాధ చెప్పుండి? నరం లేని నాలుక కదా, నోటికి ఎట్లొస్తే అట్లా మాట్లాడిపిచ్చేస్తుంది మనకు. ఏ గా అమ్మాయి ఏంది గా బట్టలు వేసుకుని, అయ్యో అయ్యో అయ్యో, నిజంగా గా రాత్రిలో గా బట్టలు వేసుకొని గట్ల తిరుగుతుంది, గల అమ్మాయి కూడా ఎట్లా పంపిస్తున్నారు? ఇగో ఏదన్నా మాట్లాడిపిస్తుంది, నరం లేదు కదా ఈ నాలుకకి, మన ఇష్టాన్ని రాజ్యం మాట్లాడేస్తాం. ఏముంది చెప్పుండి, వచ్చేదేముంది? నోట్లోంచి వచ్చే నాలుగు మాటలు అంతే కదా. అవి వింటారా పెడతారా? విన్నా కానీ ఏముంది, జరసేపు బాధపడతారు, ఊరుకుంటారు. కానీ మన నోరు ఊరుకుంటుందా? మనం అనేది అంటూనే ఉంటాం. నిజంగా ప్రతి ఒక్కరం ఇట్లా ఫేస్ చేస్తూనే ఉంటాం కదా, ఏవో మాటలు వినిపిస్తూనే ఉంటాయి. నా మనసులో ఉండబట్టలేక ఇట్లా మీతో షేర్ చేసుకుంటున్నా. నిజంగా మీరు కూడా ఇట్లాంటిది ఏదో ఒకటి ఫేస్ చేసి ఉంటారు కదా, కామెంట్ సెక్షన్లో చెప్పండి. అందుకే చెప్పిన don't judge a book by its cover అని. అమ్మాయి వేసుకునే బట్టలని బట్టి కాదు, అమ్మాయితో ట్రావెల్ చేస్తేనే అమ్మాయి గురించి తెలుస్తుంది. ఊరికనే మాటలు అనేయకండి. అది చెప్పడానికే ఈ వీడియో చేశాను. Please like, share and subscribe. Please don't forget to watch my videos and bless me. Thanks for watching.